ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను నమస్కారం గురుగారు శ్రీ మాత్రే నమమ గురుగారు ఆషాడ మాసంలో వచ్చే పూర్ణిమను వ్యాస పూర్ణిమ అంటారు గురు పూర్ణిమ అంటారు ఏంటి గురుగారు దాని ప్రత్యేకత ఏంటి అలా పిలవడానికి గల కారణాలు ఏంటి తప్పకుండా గురించి తప్పకుండా తెలియజేస్తాను ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురు మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ మనకు వ్యాస పౌర్ణిమ అంటే దీనిని గురు పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు అయితే ఇక్కడ ఈ పౌర్ణిమ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే గురువులను పూజించడం గురువులను ఆరాధించడం పూర్వకాలంలో గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా గురువు దగ్గరికి పంపించి విద్యా బోధనలు నేర్పించేటటువంటి వారు యుద్ధ నైపుణ్యాన్ని నేర్పించేటటువంటి వారు అప్పట్లో ఏం చేసేవారంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ జ్ఞానం నేర్చుకోవడానికి యుద్ధాన్ని నేర్చుకోవడానికి యుద్ధ నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి మెలుకోలు నేర్చుకోవడానికి గురువు దగ్గరికి పంపించేటటువంటి వాడు అలాగే ఇది వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు వ్యాస పౌర్ణిమ అంటే వ్యాసుడు అష్టాదశ పురాణాన్ని రచించినటువంటి వాడు ఎన్నో రకాలైనటువంటి పురాణ గాథలు తెలిసినటువంటి వాడు పురాణమైనటువంటి దాన్ని లిఖించినటువంటి వాడు వ్యాసుడు వేద వ్యాసుడు అయితే ఇక్కడ ఈ యొక్క పౌర్ణిమ రోజున ఏం చెయ్యాలి అని అంటే కనుక మనకు జన్మనిచ్చినటువంటి వారు గురువుతో సమ మొట్టమొదటి గురువు తల్లి తల్లిదండ్రులు అని చెప్పవచ్చు కాబట్టి ఆ రోజు తల్లిదండ్రులను సేవించాలి తల్లిదండ్రులను పూజించాలి తల్లిదండ్రులకు ఇష్టమైనటువంటి రీతిగా నడుచుకోవాలి అనేటటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి అలాగే ఈ యొక్క గురు పౌర్ణిమ రోజున మన జగత్తు అంతటికీ కూడా మొట్టమొదటి గురువు ఎవరు అనే ప్రశ్నకు వస్తే గనక మనకు మొట్టమొదటి గురువు జగద్గురు శ్రీ గురుదత్తాత్రేయ స్వామివారు ఆయన ద్వారానే గురు పరంపర అనేటటువంటిది మొదలైంది ఈ యొక్క యావత్ సృష్టిలో కూడా గురుదత్తాత్రేయుడు గురువుగా నిలిచి ఆయన తర్వాత ఎంతోమంది గురువులు మనకు పుట్టుకొచ్చారు జగదు ఆదిశంకరాచార్యులు కావచ్చు అలాగే ఈ యొక్క రామానుజాచార్యుల వారు కావచ్చు అంటే వాళ్ళ వాళ్ళ యొక్క మతాన్ని తగ్గట్టుగా ఒక్కొక్కరు గురువులు ఒక్కొక్కళ్ళకు ఉంటూ ఉంటారు ఇప్పుడు వైష్ణవులకు రామాచారచార్యులు అలాగే శవులకు జగదు ఆదిశంకరాచార్యులు అని చెప్పేసి ఇలా అలాగే మధ్వాచార్యుల వారు కూడా ఉన్నారు ఇలా రాఘవేంద్ర స్వామి వారు ఉన్నారు ఇలా గురువులు ఎంతోమందిగా మనం పూజిస్తూ వస్తున్నాం అంటే ఇక్కడ ఈ వ్యాస పౌర్ణిమ అంటే గురువులకు అంకితం చేయబడినది అని అర్థం ఆ రోజున ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క గురువు ఉంటారమ్మా అంటే ఆ గురువులు నానా రకాలుగా ఉంటారు మనకు విద్య నేర్పినటువంటి వాడు గురువు మనకు జీవన గుణపాఠం నేర్పినటువంటి వాడు గురువు అలాగే మనకు వృత్తిని నేర్పినటువంటి వాడు మనకు గురువుతో సమానం మనకు జీవితంలో సమాజంలో ఎలా మెలగాలి ఎలా మాట్లాడాలి అని నేర్పినటువంటి వాడు గురువుతో సమానం మనకు ఒక పనిని నేర్పించారు మనకు రానటువంటిది ఏదైనా నేర్పించారు పని వృత్తి అంటే జీవన వృత్తిలో ఏదైనా అది బ్రతకడానికి ఒక మార్గం ఉంటుంది అది నేర్పించినటువంటి వాడు మన గురువుతో సమయం ఇలా గురువులు అనేటటువంటి వాళ్ళు మన జీవితంలో ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటారు అలాంటి గురువులను సేవించేటటువంటి రోజుగా కూడా ఇప్పుడు మదర్స్ డే ఫాదర్స్ డే లవర్స్ డే ఇట్లా ఎలాగైతే ప్రతి ఒక్క దానికి ఒక డే ఇచ్చారో అలాగే గురువుని పూజించడానికి కూడా ఈ యొక్క వ్యాస పౌర్ణిమ అనేటటువంటిది అందించడం జరిగింది అయితే ఈ గురు పౌర్ణిమ రోజున మనం చేయవలసింది అంటే విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవడం ఇదంతా కూడా విష్ణుమూర్తికి అంకితం చేయబడిన మాసం కాబట్టి ఈ యొక్క పౌర్ణిమ రోజున చాలామంది చేసుకునేటటువంటిది ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు ఈ యొక్క ఆషాఢ పౌర్ణిమ వచ్చిందంటే గురు పౌర్ణిమ వచ్చిందంటే గురువులను పూజిస్తూ ఉంటారు చాలామంది కొన్ని కొన్ని స్కూళ్ళల్లో కూడా మనం చూస్తూ ఉంటాము ఆ రోజు గురువుల డే కాబట్టి పిల్లలందరూ కూడా ఉపాధ్యాయులుగా డ్రామా వేసేసి ఆ రోజున స్కూల్లో పాట అప్పట్లో మా కాలంలో చెప్పేటటువంటి వారు మొన్న మొన్న రీసెంట్లీ స్కూల్కి వెళ్తే కూడా అలాంటి రోజులు గుర్తుకొచ్చా అంటే ఇలాంటి రోజులు అంటే పిల్లలకు కూడా ఇది ఒక అవగాహన లాగా కూడా చేయడం జరిగింది అయితే ఇది చూసుకుంటే ఈ యొక్క వ్యాస పూర్ణిమ అనేటటువంటిది వ్యాసుడికి అంకితం చేయబడింది కాబట్టి ఆ రోజున ఏం చేయాలంటే వ్యాసుడు పురాణాలను రచించాడు కాబట్టి పురాణాలను దానం చేయాలి పురాణం మీన్స్ అంటే వ్యాసుడు రచించినటువంటి అష్టాదశ పురాణాలలో ఉత్తమ మీకు నచ్చినటువంటి పురాణం ఒక బ్రాహ్మడికి వేదమూర్తులు జ్ఞానవంతులైనటువంటి వాళ్లకు ఏదైనా పురాణం దానం చేయాలి భగవద్గీత కానివ్వండి వాల్మీకి రామాయణం కానివ్వండి లేదా బ్రహ్మపురాణం కానివ్వండి అగ్ని పురాణం కానివ్వండి గరుడ పురాణం కాని ఏదైనా సరే ఒక గ్రంథాన్ని ఎవరికైనా దానం ఇవ్వాలి ఆ రోజున అలా దానం ఇవ్వడం ద్వారా మనకి ఎన్నో రకాలైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయని చెప్పేసి కూడా మనకు సనాతన ధర్మం తెలియజేసినటువంటి అంశం అయితే ఇక్కడ ఆషాఢ పౌర్ణిమ కాబట్టి మనము మన జీవితంలో ఏదైనా కష్టం అనుభవిస్తున్నాము బాధ అనుభవిస్తాం దుఃఖం అనుభవిస్తున్నాము అని అంటే గనక ఎవరైనా దాని నుండి బయటపడాలి అని అనుకుంటే చేయవలసినటువంటి ఆరాధన గురించి చేయవలసినటువంటి పద్ధతులు నియమం గురించి ఏ విధంగా ఏ భగవంతుని ఆరాధన చేస్తే మనం కష్టం నుంచి బయటపడతాము అనేటటువంటి అంశాన్ని తెలియజేసినటువంటి దాఖలాలు కూడా మన పురాణ ప్రకారం చెప్పుకోవచ్చు అయితే ఈ వ్యాస పౌర్ణిమ రోజు చంద్రుడు నిండుగా ఉంటూ ఉంటాడు అయితే చంద్రుడు నిండుగా ఉన్నటువంటి సమయం సాయంకాల సమయం ఈ సాయంకాలం అంటే కొద్దిగా చీకటి పడుతుంది ఏడు దాటింది ఎనిమిది దాటింది అంటే చంద్రుడు నిండుగా చాలా చక్కగా కనిపిస్తాడు అలాంటి సమయంలో మీ ఇంట్లో శ్రీచక్రం ఉంటుంది శ్రీచక్ర అర్చన కానీ స్ఫటికం కానివ్వండి పంచలోహం కానీ వెండిది బంగారం ఏదైనా సరే ఆ యొక్క మేరు శ్రీచక్రాన్ని తీసుకోవాలి లేదంటే శ్రీచక్రం లేదండి అని అనుకుంటే కనుక శివలింగాన్ని తీసుకోవాలి స్ఫటిక శివలింగం సరే ఏదైనా సరే మీకు ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఆ లింగాన్ని కానీ ఆ శ్రీచక్రాన్ని కానీ లేదు రెండు ఏక కాలంలో తీసుకొని ఆ రోజున చంద్రుడి యొక్క సంపూర్ణమైనటువంటి కిరణాలు ఎక్కడైతే పడుతున్నాయో మన ఇంట్లో కానీ లేదా ఇంటి టెర్రస్ మీద కానివ్వండి లేదా మన ఇంట్లో గార్డెన్ ఏరియా ఉంది లేదంటే ఖాళీ స్థలం ఉంది అక్కడ చంద్రుడు మన నిండుగా కనిపిస్తున్నాడు అన్నటువంటి సమయంలో చక్కగా ఆసనం వేసుకోవాలా లేదంటే ఒక పీట వేసుకొని చక్కగా ఆ రెండుకి పాలతో అభిషేకం కేవలం పాలతో పచ్చి పాలతో అభిషేకం గనక చేస్తే నిజంగా దాని యొక్క పుణ్య ఫలితం ఎలా ఉంటుంది అంటే రోగాన్ని నాశనం చేస్తుంది శత్రువులని నాశనం చేస్తుంది అలాగే మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను దూరం చేస్తుంది ఇంట్లో ఏదైనా గొడవలున్నా వాటిని దూరం చేస్తుంది ఇప్పుడు కొన్ని కొన్ని పర్టిక్యులర్ డేస్ ఎలా ఉంటాయి అంటే అది ఉపయోగించుకుంటే మనకి ఏదైనా మంచి జరుగుతుంది అని ఏదైనా అనుకుంటే కనుక అది ఈ పర్టికులర్ డే అంటే ఇలాంటి కొన్ని కొన్ని తిథి వార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు అన్నితో కూడుకున్నటువంటిది ఈ యొక్క ఆషాఢ పౌర్ణిమ ఈ పౌర్ణిమ రోజున కనుక మీరు మీ ఇంట్లో గనక అలాంటి ప్రక్రియ కనుక చేస్తే ఇలాంటి క్రియ కనుక చేస్తే తప్పకుండా వాళ్ళ జీవితంలో మార్పు అనేటటువంటిది వస్తుంది అంత గొప్పనైనటువంటిది ఈ యొక్క ఆషాఢ పౌర్ణిమ దీని అందరూ వినియోగించుకుంటే బాగుంటుందమ్మా ధన్యవాదాలు గురువు గారు శ్రీవాసే